యేసుక్రీస్తు ప్రభువారి యొక్క బాల్య దినాలు చాలా తక్కువగా రాయబడ్డాయి. అంటే ఆయన పరిచర్య దినాలు 3.5 సంవత్సరాలు ఎక్కువగా, సువార్తలన్నీ కూడా ఎక్కువగా 3.5 సంవత్సరాలు ఆయన చేసిన పరిచర్యను గురించి రాయబడితే, కేవలం చాలా తక్కువ తక్కువ ఆయన బాల్య దినాలను గురించి రాయబడ్డాయి, చాలా తక్కువ సందర్భాలు. వాటిలో ప్రాముఖ్యంగా లూకా తన సువార్తలో పొందుపరిచాడు చాలా కొన్ని సంగతులు. వాటిల్లో ఉన్నటువంటి కొన్ని విషయాలు మనం ఈరోజు నేర్చుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయంలో 40వ వచనం నుంచి కొన్ని వచనాలు మనము ధ్యానిద్దాం ఈరోజు. బాలుడు జ్ఞానముతో నిండుకొనుచు ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు బాలుడుగా ఉన్నటువంటి సందర్భం ఇది. అంతకు ముందు మనం ఆలోచన చేస్తే, అంతకు ముందు ఆయన చాలా చిన్నవాడుగా ఉన్నాడు. ధర్మశాస్త్రము చొప్పున దేవునికి మగపిల్లవాడిని ప్రతిష్ఠించడం అనేది యూదుల యొక్క పేరెంట్స్ యొక్క ఆచారము, భక్తిలో అదొక భాగము. అది చేసి అయిపోయిన తర్వాత, వాళ్ళు ప్రతిష్ఠించిన తర్వాత, ఆయన చాలా పసివాడుగా ఉన్నప్పుడు ఆయనను ప్రతిష్ఠించిన తర్వాత తిరిగి నజరేత్ అనేటువంటి ప్రాంతానికి వచ్చిన తర్వాత ఆయన ఎదుగుతూ ఉన్నటువంటి సందర్భం ఇది. బాలుడు అనేటువంటి పదాన్ని ఇక్కడ ఉపయోగించాడు. ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు బాలుడుగా ఉన్నటువంటి సందర్భం అది. యేసుక్రీస్తు బాలుడుగా ఉండి జ్ఞానముతో నిండుకొనొచ్చు, ఎదిగి బలము పొందుచుండెను, దేవుని దయ ఆయన మీద ఉండెను. యేసుక్రీస్తు ప్రభువారు బాలుడుగా ఉన్నప్పుడు ఎదుగుతూ ఉన్నాడు, జ్ఞానంలో నిండుకొని ఉన్నాడు, దేవుని యొక్క దయ ఆయన మీద ఉంది. మొదటి సమూయేలు గ్రంథము 2వ అధ్యాయం 26 వచనంలో కూడా బాలుడగు సమూయేలు విషయంలో కూడా ఇదే జరుగుతూ ఉంది. బాలుడుగా ఉన్నాడు సమూయేలు కూడా. యేసుక్రీస్తు ప్రభువారు ఏ విధంగా బాల్య వయస్కుడో, అలాగే పాత నిబంధనలో సమూయేలు, ప్రవక్త అయినటువంటి సమూయేలు కూడా బాలుడుగా ఉన్నటువంటి సందర్భాన్ని గురించి మాట్లాడుతూ, సమూయేలు కూడా ఎదుగుచూ యెహోవా దయయందు మనుషుల దయందును వర్ధిల్లుచుండెను. సేమ్ ఇది కూడా, ఆయన కూడా ఇదే పరిస్థితి. యేసుక్రీస్తు ప్రభువారు ఎలాగూ వర్ధిల్లుతూ ఉన్నాడు దేవుని దయలో, సమూయేలు కూడా దేవుని దయలో వర్ధిల్లుతూ ఉన్నాడు. మనము ప్రతి పుట్టినరోజు సందర్భం వచ్చినప్పుడు బాలురు ఎదుగుతూ ఉన్నప్పుడు కీర్తన గ్రంథంలో ఉన్న ఒక వచనాన్ని మనం ప్రతిసారి చెప్పుకుంటాము. కీర్తన గ్రంథం 5వ అధ్యాయము 11వ వచనాన్ని ఇక్కడ మనం చూస్తే, 11వ వచనం ఇక్కడ ఏముందంటే, సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. వాస్తవానికి ఇక్కడ ఎవరిని గురించి ఇవి చెప్తున్నాయంటే ఒక మనిషిని గురించి కాదు, కానీ దేని గురించి అంటే ఈ సృష్టిలో దేవుడు కలగజేసినటువంటి ఈ సృష్టిలో ఉన్నటువంటి భూమి. 65వ అధ్యాయం 9 నుంచి పై వచనాలు మనం చూస్తే అర్థమవుతుంది. నీవు భూమిని దర్శించి దాన్ని తడుపుచున్నావు, దానికి మహిమైశ్వర్యము కలుగజేయుచున్నావు. దేవుని నది నీళ్లతో నిండి ఉన్నది. నీవు భూమిని అట్లు సిద్ధపరిచిన తరువాత వారికి ధాన్యము దయచేయుచున్నావు. దాని దుక్కులను విస్తారమైన నీళ్లతో తడిపి దాని గనిమలను చదును చేయుచున్నావు. వాన జల్లుల చేత దానిని పదును చేయుచున్నావు. అది మొలకెత్తగా నీవు దానిని ఆశీర్వదించుచున్నావు అని చెబుతూ అప్పుడు అంటాడు ఏమని, సంవత్సరమును నీ దయాకిరీటము ధరింపజేసి ఉన్నావు, నీ జాడలు సారము వెదజల్లుచున్నవి. You crown the year with a bountiful harvest అంటాడు. దేవుని యొక్క సృష్టిలో ఉన్నటువంటి ఒక భూమి విషయంలోనే దేవుడు ఇంత శ్రద్ధ వహిస్తున్నాడు. భూమికి కూడా తన దయను చూపిస్తున్నాడు దేవుడు. దయాకిరీటము, సంవత్సరమును దయాకిరీటంగా దానికి దయచేస్తున్నాడు దేవుడు. సృష్టిలో ఉన్నటువంటి వాటిని దేవుడు దయ చూపిస్తూ ఆశీర్వదించి ఫలింపజేస్తూ ఉన్నాడంటే, ఒక సృష్టిలో ఒక నిర్జీవంగా ఉన్నటువంటి ఒక భూమినే దేవుడు ఆ విధంగా ఆశీర్వదిస్తున్నాడంటే, మరి మనుషులను కూడా ఎందుకు ఆశీర్వదించడు ఆయన? ప్రత్యేకంగా ఆయన ఆశీర్వదిస్తాడు, దయాకిరీటాన్ని దయచేస్తాడు. చూడండి, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో అదే జరిగింది, సమూయేలు జీవితంలో అదే జరిగింది, భక్తి కలిగినటువంటి పిల్లల విషయంలో అదే జరుగుతుంది. దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు, వారిని బలపరుస్తాడు, వారిని వర్ధిల్లజేస్తాడు. 41వ వచనము, పస్కా పండుగ అప్పుడు ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళుచుండువారు.
పస్కా పండుగ ఆయన తల్లిదండ్రులు ఏటేటా యెరూషలేమునకు వెళ్ళి
యేసుక్రీస్తు ప్రభు వారికి 12 సంవత్సరాలు వచ్చినాయి. అప్పటికి 12 అంటే ఇంచుమించు almost coming into the teenage, అంటే ఇంకా లేదు, ఆ దగ్గర దగ్గర 12 సంవత్సరాలు. ఆ 12 సంవత్సరాలు వచ్చినప్పుడు మరలా తల్లిదండ్రులు ఏం చేశారు? ఆయనను యెరూషలేమునకు ఏటేటా పస్కా పండుగప్పుడు ఆయనను తీసుకుపోయినట్లు, అంటే వాళ్ళు వెళ్తున్నారు, ఈయనను కూడా తీసుకొని వెళ్ళారు. ఇది వారి వాడుక అని వ్రాయబడి ఉన్నది. మనం పై వచనాలు ఏమని చూసాం? ఇలా వాడుక లూకా సువార్త 2:21 నుంచి మనం చూస్తే 21 నుంచి 24 వచనాల వరకు 8వ దినం అప్పుడు, అంటే శిశువు సున్నతి చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు వాళ్ళు అదే పని చేశారు. దేవుని యొక్క మందిరానికి తీసుకుపోయి యేసుక్రీస్తు ప్రభువాన్ని ప్రతిష్ఠించారు. ఆ తర్వాత మరలా పాసోవర్ అనేటువంటి ఆ పండగ వచ్చినప్పుడు ఏటా ఏటా వాళ్ళు అక్కడికి వెళుతూ ఉండేవారు. వారితో పాటు యేసుక్రీస్తు ప్రభు వారిని కూడా తీసుకుపోయారు. దైవభక్తి కలిగినటువంటి తల్లిదండ్రులు, దైవభక్తి కలిగినటువంటి తల్లిదండ్రులు ఉండటం అనేది చాలా గొప్ప విషయము. ఇందాక మనము సమూయేలుని ఎలాగో చూసామో అదే విధంగా ఈ పాత నిబంధనలో ఇలాంటి భక్తిపరులైనటువంటి తల్లిదండ్రులే సమూయేలుకు కూడా ఉన్నారు. మీరు సమూయేలు గ్రంథం గమనించినట్లయితే ఈ ఎల్కానా అనేటువంటి ఆయన తన భార్యలు హన్నా పెనిన్నాలతో కలిసి ఈయన కూడా సంవత్సరము సంవత్సరము ఆ దేవుని యొక్క పరిశుద్ధ స్థలానికి, లేకపోతే ఆయన ఉన్నటువంటి ఆ మందిర ప్రాంతానికి వీళ్ళు వస్తున్నట్లు మనము చూస్తాం. సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 3వ వచనంలో, అతడు షిలోహునందున్న సైన్యములకు అధిపతియగు యెహోవాకు మొక్కుటకు బలి అర్పించుటకు ఏటేటా ఏటేటా ఎవ్రీ ఇయర్ తన పట్టణమును విడిచి అచ్చటికి పోవుచుండెను. భక్తి కలిగినటువంటి వారు వీళ్ళు. ఎందుకు భక్తి కలిగిన వారు అంటే వీళ్ళు దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సంగతులను ఏ మాత్రము నిర్లక్ష్యము చేసేటువంటి వారు కాదు. దేవుని యొక్క ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి సంగతులను ఖచ్చితంగా అలాగు పాటించేటువంటి పేరెంట్స్, ఇటువంటి వాళ్ళు ఉండటము ఆ పిల్లలకు ఉన్నటువంటి గొప్ప అదృష్టమని భావించాలి. ఇటువంటి విధంగా తల్లిదండ్రులు ఉండటం ద్వారా దేవుని యొక్క దయ తమ పిల్లల పట్ల ఉన్నట్లు మనము చూస్తాం. అది సమూయేలు జీవితంలో ఉంది, యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో ఉంది. భక్తి కలిగినటువంటి వారు దేవుని యొక్క ధర్మశాస్త్రాన్ని తేలికగా తీసుకోలేదు వాళ్ళు. భక్తి కలిగినటువంటి వాళ్ళు దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క ధర్మశాస్త్రం, దేవుని యొక్క కట్టడలు, దేవుని యొక్క నీతి విధులు చాలా సీరియస్గా తీసుకుంటారు. వాటిని జాగ్రత్తగా పాటిస్తారు. వారి పిల్లలకు కూడా వాటిని నేర్పుతారు.
ద్వితీయోపదేశకాండం 6వ అధ్యాయం, నీవు, నీ కుమారులు, వారి కుమారులు, ఈవెన్ తరతరాలు, తమ పిల్లలు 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 ఈ దేవుని యొక్క ధర్మమంతా, ఆయన కట్టడలు విధులు అనేవి నేర్చుకోవాలి. భక్తి కలిగినటువంటి తల్లిదండ్రులు అయినటువంటి వారు దేవుని యొక్క ఆజ్ఞలు, కట్టడలు, విధులు చాలా సీరియస్గా తీసుకుంటారు. మోషే దగ్గర చెప్పినటువంటి ఈ నియమం ఏదైతే ఉందో, ఇది ఎప్పుడు సీనాయి దగ్గరికి వెళ్తున్నటువంటి సందర్భం, ఇది సీనాయి దగ్గర నుంచి వస్తున్నటువంటి సందర్భము. అప్పుడెప్పుడో చెప్పినటువంటి మోషే యొక్క ఆజ్ఞలు, ధర్మశాస్త్రపు విధులు, వాటిని అలాగే కొనసాగించుకుంటూ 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 వచ్చి వారి పిల్లలకు పిల్లలకు నేర్పుతూ ఉన్నారు. అంటే వీళ్ళు భక్తి కలిగినటువంటి పేరెంట్స్. ఆసాపు అనేటువంటి ఆయన కూడా ఇలాగ రాస్తున్నాడు. కీర్తన గ్రంథం 78వ అధ్యాయము 78వ అధ్యాయం 1వ వచనంలో ఈ విధంగా మాట్లాడుతున్నాడు. నా జనులారా, నా బోధకు చెవియొగ్గుడి, నా నోటి మాటలకు చెవియొగ్గుడి. నేను నోరు తెరిచి ఉపమానము చెప్పేదను, పూర్వకాలపు గూఢవాక్యములు నేను తెలియజెప్పేదను. మాకు తెలిసిన సంగతులను, మా పితరులు మాకు వివరించిన సంగతులను చెప్పేదను. జనాలను ఉద్దేశించి ఏమన్నారంటే, నా జనులారా, నేను చెప్పే బోధకు మీరు చెవినొగ్గండి, నా నోటి మాటలు మీరు వినండి, మీరు చెవినివ్వండి. ఎందుకంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి సంగతులు నా వ్యక్తిగతమైనవి కాదు, నా యొక్క అనుభవాల నుండి వచ్చినవి కాదు. ఇప్పుడు నేను చెప్పేటువంటి సంగతులు ఎవరివి అంటే మా పితరులు మాకు వివరించిన సంగతులు, ఇంకా వాటిని గూఢవాక్యములు అంటాడు. సో ఇప్పుడు కొత్తగా వినేటువంటి వారికి, అప్పుడు ఆ సందర్భంలో వినేటువంటి వారికి maybe they are very precious words, అవి గూఢవాక్యములు. ఆహా, ఎప్పుడు వినలేదే ఈ సంగతులని ఒకవేళ ఆ వింటున్నటువంటి శ్రోతలు అనుకోవచ్చు. అయితే ఈయన చెప్పేటువంటి ఆ ఉన్నతమైనటువంటి సంగతులు ఆయన ఏదో ఎక్కడో విని చెప్పినటువంటివి కాదు, ఎక్కడో చదివి చెప్పినటువంటివి కాదు. ఈయన పితరులు, ఆలోచన చేయండి, మా పితరులు నాకు నేర్పినటువంటి సంగతులు. యెహోవా స్తోత్రార్హ క్రియలను, ఆయన బలమును, ఆయన చేసిన ఆశ్చర్య కార్యములను దాచకుండా వాటిని వారి పిల్లలకు మేము చెప్పెదము. రాగల తరములలో పుట్టబోవు పిల్లలు దాన్ని నెరుగునట్లును, వారు లేచి తమ పిల్లలకు దానిని వివరించినట్లును, వీరును దేవుని యందు నిరీక్షణ గలవారై దేవుని క్రియలను మరవకయుండి అని మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. మన పితరుల దగ్గర ఏదైతే నేర్చుకున్నామో ఆ నేర్చుకున్నటువంటి సంగతులు బోధిస్తున్నప్పుడు వింటున్నటువంటి వారికి ఆశ్చర్యం కలుగుతూ ఉంటాయి. ఏంటి ఆ సంగతులు పితరుల దగ్గర నేర్చుకున్నటువంటి సంగతులు అంటే, యెహోవా స్తోత్రార్హ క్రియలు, యెహోవా స్తోత్రార్హ క్రియలు, ఆయన బలమును, ఆయన ఆశ్చర్య కార్యములను.
ఏం బోధిస్తున్నాడు అంటే ఆయన బలము, ఆయన ఆశ్చర్య కార్యాలు. ఒకసారి ఆలోచిస్తుంటే ఆయన బలమును గూర్చి ఆయన ఆశ్చర్య కార్యాలు వారు వింటున్నప్పుడల్లా వారి హృదయాల్లో అవి నిండిపోయి వారి మనసంతా దేవుని యొక్క ధ్యానముతో ఉండి దేవుణ్ణి వాళ్ళు గొప్ప చేయాలి. అసలు ఎందుకు దేవుడు మోషేకు ఈ ఆజ్ఞలు ఇచ్చి ఎందుకు తన పిల్లలకి చెప్పమన్నాడంటే, అసలు వీళ్ళు స్వతంత్రించుకొని పోయే దేశంలో ఉన్నటువంటి వాళ్ళు భక్తిహీనులు. They don't know. వాళ్ళకి తెలియదు దేవుని యొక్క గొప్పతనం, వాళ్ళకి తెలియదు దేవుని యొక్క మహాత్యము, వాళ్ళకి తెలియదు దేవుని యొక్క శక్తి, వాళ్ళకి తెలియదు దేవుని యొక్క పరిశుద్ధత. సో ఇప్పుడు దేవుని పిల్లలుగా వీళ్ళు దేవుని గూర్చినటువంటి సంగతులు తమ పిల్లలు పిల్లలు పిల్లలకి చెప్పాలి. ఎందుకంటే అంతకు ముందు ఉన్నటువంటి వారికి తెలియదు, అంతకు ముందు ఆ దేశంలో ఉన్నటువంటి వారికి తెలియదు, వారి పిల్లలకు పిల్లలకు వాళ్ళు నేర్పించలేదు. వాళ్ళ పిల్లలకు పిల్లలకు వాళ్ళు నేర్పించినటువంటి విషయాలు ఏంటంటే, లేవీకాండము 18వ అధ్యాయం ఒకసారి చూడండి. ఎవరు వీళ్ళు? అన్ని జనాంగాలు, దేవుణ్ణి ఎరగనటువంటి అన్ని జనాంగాల పిల్లలకు తెలిసినటువంటి విషయాలు ఏంటి? లేవీకాండం 18వ అధ్యాయం 21వ వచనం చూద్దాం. 21,
నీవు ఏమాత్రము నీ సంతానమును
30. నీవు ఏ మాత్రమును నీ సంతానమును మోలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయకూడదు, నీ దేవుని నామమును అపవిత్రపరచకూడదు, నేను యెహోవాను.
మొలెకు నిమిత్తము అగ్నిగుండమును దాటనీయక నీ దేవుని నామమును అపవిత్రపరచు. నేను యెహోవా.
ఇంతకుముందు అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలిసింది ఏంటంటే, వాళ్ళ పిల్లలకి తెలిసినటువంటి విషయాలు ఏంటంటే, వారి తండ్రులు వారి పిల్లలను దేవుడి పేరిట అగ్నిలో దహించి వేయటము. లేవికాండం 18:30లో కూడా 30వ వచనం చూడండి.
కాబట్టి మీకంటే
కాబట్టి మీకంటే ముందుగానున్నవారు అనుసరించిన అహేయమైన ఆచారములలో దేనినైనను అనుసరించుట వలన అపవిత్రత కలగజేసుకొనుకుంటున్నట్లు నేను నీకు విధించిన విధిని అనుసరించి నడుచుకునవలెను, నేను నీ దేవుడినైనా యెహోవాను.
ముందుగా ఉన్న వారు అనుసరించి ఆ
సో దేవుని పిల్లలైనటువంటి వారికి పిల్లల పిల్లలకి పిల్లల పిల్లలకి పిల్లల పిల్లలకి దేవుని యొక్క ఆశ్చర్యకార్యాలు, గొప్ప సంగతులు, ఆయన పరిశుద్ధతను, ఆయన మహాత్యమును ఎందుకు చెప్పాలి అంటే, అంతకు ముందున్నటువంటి వాళ్ళు దేవునిని ఎరగనటువంటి వారు. అంతకు ముందున్నటువంటి వారు ఒకవేళ దేవుణ్ణి ఎరిగినా నిజమైన దేవుణ్ణి ఎరిగినటువంటి వారు కాదు. వాళ్ళు ఎరిగినటువంటి దేవుని యొక్క లక్షణాలను గురించి ఇక్కడ మాట్లాడుతూ, వాళ్ళు ఒకవేళ వాళ్ళ పిల్లలు తర్వాత తరానికి ఏం నేర్పుతారంటే, మా అయ్య మా అన్నని దేవుడి పేరిట నిప్పులో దహించేశాడు దేవుడి పేరిట, ఇప్పుడు నేను మా పిల్లోని దహించేస్తా. అది వాళ్ళు నేర్చుకునేది. హేయము, అపవిత్రత, దేవుని పేరిట పిల్లలను దహించడం, ఇవే వాళ్ళు నేర్పించేది, ఇవే అనిజాంగాలు నేర్పించేది. ఆనాడు ఇశ్రాయేలీలకు దేవుడు నిబంధన ఇచ్చినప్పుడు మోషే కాలంలో చెప్పినటువంటి ఆజ్ఞలు, కట్టడలు, విధులు ఆగకుండా తరాలు వెంబడి తరాలు, తరాలు వెంబడి తరాలు, తరాలు వెంబడి తరాలు. సమూయేలు యొక్క తండ్రి సమూయేలుకు నేర్పిస్తూ వస్తే, ఆ తర్వాత సమూయేలు నేర్పిస్తూ వచ్చాడు. తర్వాత యోసేపు దగ్గరకు వస్తే యోసేపు తన కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు వారికి నేర్పుతూ వచ్చాడు. ఆసాపు అనేటువంటి ఆయన అంటున్నాడు, నేను మీకు బోధిస్తున్నాను గూఢమైనటువంటి సంగతులు. ఈ సంగతులు ఎక్కడో నా సొంత మాటలు కాదు, మా పితరులు నాకు నేర్పించినటువంటి సంగతులు. అవేంటంటే యెహోవా యొక్క ఆశ్చర్య కార్యాలు, ఆయన మహాత్యము, ఆయన యొక్క గొప్పతనము. మన పిల్లలకు మనం ఏమి నేర్పుతున్నామా? మనము ప్రతి ఆదివారము, ప్రతి బుధవారము బైబిల్ తరగతుల్లో, ప్రత్యేక బైబిల్ తరగతుల్లో మనం వచ్చి ఏమి నేర్చుకుంటున్నామో, ఏమి మనం మన పిల్లలకు బోధిస్తున్నాము? మన పిల్లలు మన మాటలు వింటున్నప్పుడు ఆశ్చర్యంగా నోరు తెరిచి చూస్తున్నారా? నిజమే, ఆయన ఆసాపు అదే అంటున్నాడు, నేను గూఢమైన సంగతులు మీకు చెబుతా అన్నప్పుడు వాళ్ళకి ఆశ్చర్యం, ఏంటి ఈ పితరులు నేర్పించిన యెహోవా గుర్చిన సంగతులు? మన పిల్లలు కూడా మనం బోధిస్తున్నప్పుడు వాళ్ళు ఆశ్చర్యంగా అలా విస్తుపోతూ చూడాలి దేవుని యొక్క సంగతులను గురించి వాళ్ళు వింటున్నప్పుడు. ఈనాడు అమెరికాలో కొంతమంది పిల్లలను చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఒక బైబిల్ క్లాస్లో ఈ మధ్య నేను ఒక జూమ్ క్లాస్లో అటెండ్ అయ్యాను. వాళ్ళ సంఘం అంతా కూడా కూడుకున్నారు ఆ జూమ్లో. సువార్తికుడు లాస్ట్ వీక్ ఏదైతే చెప్పాడో ఆ చెప్పినటువంటి ఆది కాండంలో ఉన్నటువంటి విషయాలను తల్లిదండ్రుల ఆ జూమ్ క్లాస్లో పిల్లల్ని ముందు పెట్టుకొని సమాధానాలు వాళ్ళ చేత చెబుతున్నారు. ఒక్కోసారి మన బుర్రకు కూడా అందవయ్యి. ఆశ్చర్యం. మరి మన పిల్లలను అలాగ పెంచుతున్నామా? మన సంగతి ఏంటి? అన్ని జనాంగాల్లాగా ఉన్నామా? ఆనాడు అన్ని జనాంగాలు ఏం నేర్పించారు? దేవుడి పేరిట పిల్లల్ని దహించటము, అసహ్యమైన జుగుప్సాకరమైన సంగతులు, అపవిత్రమైనటువంటి సంగతులు వాళ్ళు నేర్చుకున్నారు. నాడు అన్ని జనాంగాలు కూడా అవే నేర్పుతున్నారు పిల్లలకి. దేవుణ్ణి ఎరగనటువంటి వారు, అన్ని జనాంగాలుగా ఉన్నటువంటి వారు, మరి అంత దారుణాలు ఏం లేవులే కానీ, పిల్లల్ని దహించేటువంటి పరిస్థితులు లేవులే కానీ, అంత స్పిరిచువల్గా అటువంటి నీచమైనటువంటి పనులే నేర్పిస్తున్నారు ఈనాడు తల్లిదండ్రులు పిల్లలకు. ఈ మధ్య మనం మెసేజ్ చెప్పడానికి అట్లా యూట్యూబ్ వాడతాం కదా, యూట్యూబ్ వాడుతూ ఉన్నప్పుడు ఆ షార్ట్స్ అనేవి చూస్తూ ఉంటే ఒక 13 ఏళ్ల బాలుడు, ఇంచుమించు 13 ఏళ్ళు ఉంటాడు వాడికి, తల్లికి 30 సంవత్సరాలు ఎంత ఉంటాయి, పెద్ద ఆమె అంటే మిడిల్ ఏజ్ ఒక తల్లి. వీళ్ళిద్దరూ ఇప్పుడు ఇవి ఉంటాయి కదా, ఏదో సినిమా పాటలకి వీళ్ళు యాక్షన్ చేస్తా చూపించి ఆ షార్ట్స్ అని పెడతా ఉన్నారు. వీళ్ళిద్దరూ ఒక హీరో హీరోయిన్ లాగా, ఎవరు? తల్లి కొడుకు.
వాళ్ళే కాదు, ఇంకొక ఆమె ఒక 40, ఇంకొక ఆయన వాడి కొడుకు ఏదో ఒక 20 ఏదో ఉంటాయి. ఇటువంటి వాళ్ళు ఏం నేర్పిస్తున్నారు అంటే, ఇప్పుడు తల్లి కొడుకు ఒక హీరో హీరోయిన్ లాగా వాళ్ళు డాన్స్లు వేస్తూ దాని ముందు నటిస్తున్నారంటే మరి ఏం నేర్పిస్తున్నారు తల్లులు పిల్లలకు? ఒక సినిమా యాక్టరు తన చిన్న పిల్లని తీసుకొని వచ్చి ఆ మైకు ముందు పెట్టి పాటలు పాడిస్తూ ఉన్నాడు ఆయన. అంటే చూడటానికి బాగానే ఉంటుంది ఇప్పుడు చిన్నపిల్ల బుడ్డి పిల్ల అని, కానీ we can understand her future. ముందుగానే మనకు అర్థమైంది ఆమె భవిష్యత్తు ఏంటో, భవిష్యత్తులో ఇటువంటి పిల్లలు ఎలాగ ఎదుగుతారో మనకి బాగానే అర్థమైపోతుంది. చూడటానికి అంత సోషల్గా ఉండాలి, బాగా ఉండాలి, ఇంకా ఏంది గోడ మీద పిల్లి లేకపోతే నూతిలో కప్ప మన వాళ్ళు అంటుంటారు కదా. దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి పేరెంట్స్ పిల్లలకు పరిశుద్ధతను నేర్పాలా, పవిత్రతను నేర్పాలా, దేవుని గురించినటువంటి విషయాలను నేర్పాలా. భక్తి అనేది కూడా ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తరం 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 నేర్చుకుంటారు భక్తి. అందుకే కదా ఈయన అనేది ఆసాపు, మా పిల్లలకి మీరు వినండి, మా పిల్లలు చెప్పిన సంగతులు మీరు విని మీ పిల్లలు చెప్పండి, వారు వారి పిల్లలకు చెబుతారు. అది తరతరాలు. భక్తి ఎలా తరతరాలు నేర్చుకుంటారో భక్తి హీనతను కూడా తరతరాలు నేర్చుకుంటారు. ఆ దినములు తీరిన తర్వాత వారు తిరిగి వెళుచున్న, అంటే యేసుక్రీస్తు ప్రభు వారిని 12 సంవత్సరాలప్పుడు దేవాలయానికి తెచ్చారు. అక్కడ పస్కా ఆచరించి ఆ దినాలు అయిపోయిన తర్వాత, పండగ అయిపోయిన తర్వాత మరలా తిరిగి వాళ్ళు నజరేతుకి వెళ్తూ ఉన్నారంట తల్లిదండ్రులు. వారు తిరిగి వెళ్ళుచుండగా బాలుడైన యేసు యెరూషలేములో నిలిచెను. ఆయన యెరూషలేములోనే ఉన్నాడు. ఆయన తల్లిదండ్రులు ఆ సంగతి ఎరుగక ఆయన సమూహంలో ఉన్నాడని తలంచి ఒక దిన ప్రయాణము సాగిపోయి తమ బంధువులలోనూ నెలవైన వారిలోనూ ఆయన వెదుకుచుండిరి. ఆయన కనబడనందున 45వ వచనము, ఆయన వెదుకుచు యెరూషలేమునకు తిరిగి వచ్చింది. మళ్ళీ అక్కడికే వచ్చారు, దేవాలయం దగ్గరకు వచ్చారు. 3 దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి, అంటే ఇంచుమించు 3 days వారు ఎతికి ఎతికి ఎతికి, we don't know what happen to him, ఏం జరిగిందో తెలియదు. 3 రోజుల తర్వాత, 3 దినములైన తర్వాత ఆయన దేవాలయంలో బోధకుల మధ్య కూర్చుండి వారి మాటలను ఆలకించుచు వారిని ప్రశ్నలు అడుగుచూ ఉండగా చూచిరి. ఆయన మాటలు వినిన వారందరూ ఆయన ప్రజ్ఞకును ప్రత్యుత్తరములకు విస్మయం పొందారు. అంటే ఆయనకున్న జ్ఞానము, ఆయన చెప్పే సమాధానము. ఆయన తల్లిదండ్రులు ఆయన చూసి మిక్కిలి ఆశ్చర్యపడి ఆయన తల్లి కుమారుడా, మమ్మను ఎందుకు ఇలాగ చేస్తేవి? ఇదిగో నీ తండ్రి నేనును దుఃఖపడుచు నిన్ను వెతుకుచుంటిమని ఆయనతో చెప్పగా, మేము ఎంత దుఃఖపడ్డామో తెలుసా కుమారుడా, ఎందుకు ఈ పని చేశా నువ్వు అని మరియా యేసుక్రీస్తుని అడిగింది బాలుడిగా ఉన్నప్పుడు. అప్పుడు ఆయన అంటున్న సమాధానం చూడండి, మీరేల నన్ను వెతుకుచుంటిరి, నేను నా తండ్రి పనుల మీద ఉండవలనని మీరెరుగరా అని వారితో చెప్పెను. అంటే 12 సంవత్సరాల కుర్రోడు ఏమంటున్నాడు మీరు గమనించండి. ఆయన ఏమంటే, నేను నా తండ్రి పని మీద ఉండాలి, నేను నా తండ్రి పని మీద ఉండాలి. 12 సంవత్సరాల ఒక బాలుడు చెబుతున్నటువంటి మాటలు నా తండ్రి పని మీద ఉండాలి. చూడండి, బీజం అట్లా పడాలండి పిల్లలకు. మళ్ళా గమనించండి, మీ పిల్లలకు బీజం అలా పడాలి అంటే అప్పటి నుంచే వాళ్ళకు ఆలోచన ఉండాలి, అప్పటి నుంచే ప్రభు పని చెయ్యాలి అనే కోరిక వాళ్ళలో పుట్టాలి. అప్పటి నుంచి ఆ టీన్లోకి అడుగు పెడుతున్నప్పుడే నేను నా తండ్రి పని చేయాలి, నా దేవుని పని చేయాలి. టీన్కి వచ్చారు, అప్పుడు వేయలా, పెళ్ళయింది, నిన్ను విడిచిపెట్టిపోతారు. అప్పుడు వచ్చేవాడు ఎటువంటి వాడో తెలియదు, లేకపోతే వచ్చే భార్య ఎటువంటిదో తెలియదు. ఆ తర్వాత ఇంతకంటే భయంకరంగా తయారవ్వచ్చు, ఇంతకంటే నీచంగా తయారవ్వచ్చు, ఇంతకంటే వరస్ట్ ఫెలోస్ అవ్వచ్చు. అందుకే వయసు ఉన్నప్పుడే, టీన్లో ఉన్నప్పుడే దేవుని యొక్క మాటలు వాళ్ళ హృదయాల్లో నాటాలి. వాళ్ళు పెద్దవాళ్ళు అవుతున్నప్పుడు కూడా నా తండ్రి పని చేయాలనే ఆ బీజము వాళ్ళల్లో ఉంటుంది. అంతటా ఆయన వారితో కూడా బయలుదేరి నజరేతునకు వచ్చి వారికి లోబడి ఉండెను. ఆయన తల్లి ఈ సంగతులన్నిటినీ తన హృదయంలో భద్రం చేసుకొనెను. యేసుక్రీస్తు ప్రభువారు మరలా నజరేతుకు వచ్చాడు, వారికి లోబడ్డాడు. ఇక్కడ మీరు చాలా మంచి పాఠాలండి ఇవన్నీ కూడా. యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ పై వచనాల్లో చూస్తే చాలా గొప్పోడుగా కనిపిస్తాడు. ఈవెన్ ఆయన సంగతులు, ఆయన చెప్పినటువంటి మాటలు తమ తల్లి తండ్రే ఎరగలేదు, వాళ్ళకే అర్థం కావట్లా ఏంటి అన్నట్లుగా. నిజంగా ఆయన మాట్లాడేటువంటి మాటలు ఆయన ప్రజ్ఞకు అక్కడ కూర్చున్నటువంటి పెద్ద పెద్ద బోధకులే ఆశ్చర్యపోయారు వాళ్ళు. ఇది నిజంగా ఆశ్చర్యపోయారు. ఏదో తేలికగా కొట్టేసింది కాదు ఇది, నిజంగానే ఆయన మాటలు, ఆయన అడిగే ప్రశ్నలు. మరి ఇంత గొప్ప వ్యక్తిగా, ఒక గొప్ప ఆయనగా తల్లి తండ్రులకు కనపడ్డ ఆయన, బోధకులకు కనపడ్డ ఆయన తర్వాత ఎలా ఉండాలా? మామూలుగా అయితే అంటే రాండి బాబుల్లారా అంటే మనోళ్ళు అయితే ఒకవేళ ఒక చిన్నప్పుడే పెద్ద జ్ఞానం వచ్చింది అనుకోండి, మెడలో ఒక కండ వేస్తారు అంతే కదా. మెడలో ఒక కండ వేసి లేకపోతే ఏదేదో చేసి ఆశీర్వాదం ఇస్తారా, లేకపోతే నేను ఏదో బోధ చేస్తారా అని పెద్దగా ఫీల్ అయిపోతుంటారు. కానీ యేసుక్రీస్తు ప్రభువారు ఆయన నుండి మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, when you are teen, అంటే నువ్వు ఒక బాలుడుగా ఉన్నప్పుడు నీ బాధ్యత ఏంటంటే నీ తండ్రికి తల్లికి లోబడాలి, విధేయత చూపించాలి. ఎస్, ఒకవేళ నువ్వు ఉన్నతమైన వాడు అవ్వచ్చు, గొప్పోడు అవ్వచ్చు, గొప్ప సంగతులు నీకు తెలిసి ఉండొచ్చు, కానీ బాధ్యత ఏంటంటే ఏం చేయాలి? తండ్రికి తల్లికి లోబడి ఉండాలి. యిర్మీయా గ్రంథము 35:14 నుంచి కూడా ఇదే విషయాలు మనకి చాలా విషయాలు, రేకాబీయులు అనేటువంటి వాళ్ళని గురించి మనం ప్రతి సందర్భంలో వీళ్ళను చూస్తూనే ఉంటాము. ద్రాక్ష రసము తాగవద్దని రేకాబు కుమారుడైన యెహోనాదాబు తన కుమారులకు ఆజ్ఞాపించిన మాటలు స్థిరంగా ఉన్నవి. నేటి వరకు తమ పితరుని ఆజ్ఞకు విధేయులై వారు ద్రాక్షారసము త్రాగకున్నారు. అయితే నేను పెందల కాడ లేచి మీతో బహుశ్రద్ధగా మాట్లాడిన మీరు నా మాట వినక ఉన్నారు. 16వ వచనం, రేకాబు కుమారుడైన యెహోనాదాబు కుమారులు తమ తండ్రి తమకిచ్చిన ఆజ్ఞను నెరవేర్చిరి గాని ఈ ప్రజలు నా మాట వినికి ఉన్నారు. 35వ అధ్యాయం 18వ వచనం, మరియు యిర్మీయా రేకాబీయులను చూచి ఇట్లనెను, ఇశ్రాయేలు దేవుడును సైన్యములకు అధిపతియగు యెహోవా ఇలాగు సెలవిచ్చున్నాడు, మీరు మీ తండ్రి అయిన యెహోనాదాబు ఆజ్ఞకు విధేయులై అతని విధులన్నిటినీ గైకొని అతడు మీకు ఆజ్ఞాపించిన సమస్తమును అనుసరించుచున్నారు. ఈవెన్ వారు పెద్దవాళ్ళ మీసాలు గెడ్డాలు వచ్చిన తర్వాత కూడా వాళ్ళ తండ్రి వాళ్ళ తాత వీళ్ళకి నేర్పినటువంటి ఆ ఆజ్ఞ ఏదైతే ఉందో వారు దానిని మీరకుండా దాన్ని పాటిస్తూ అప్పటికి విధేయులై ఉన్నారు. ఇప్పుడు మీసాలు వస్తే చాలు ఎవడ నువ్వు అంటాను. నిజం అండి, తండ్రిని తన్నే వాళ్ళు ఉన్నారు, మీసాలు వస్తే చాలు. దారుణమైనటువంటి విషయాలు అన్ని జనాంగాల్లో ఇది జరుగుతుంది. భక్తిపరుడైనటువంటి వాళ్ళు ఫస్టే టీన్లో ఉన్నప్పుడే వంచాలా, లేకపోతే రేపు నిన్నేది అంతడు. అంటే మీసాలు వచ్చిన తర్వాత. ఎఫెసీ 6:1, కొలసి 3:20, పిల్లలారా ప్రభునందు మీ తల్లిదండ్రులకు విధేయులై ఉండండి, ఇది ధర్మమే. పిల్లలారా అన్ని విషయంలో మీ తల్లిదండ్రుల మాట వినండి, ఇది ప్రభువును బట్టి మెచ్చుకోదగింది. సామెతల గ్రంథం 1 నుంచి 10 అధ్యాయాలు, నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా, నా కుమారుడా, నా జ్ఞానోపదేశము విను, విధేయత చూపించు. ఇలాంటి సంగతులన్నీ మనము చూస్తాం. సో యేసుక్రీస్తు ప్రభువారిని గురించి ఆయన జీవితంలో జరిగినటువంటి వాటన్నిటిని ఈరోజు మనకు ఒక పాఠాలుగా మనం నేర్చుకొని ఒక మంచి తండ్రి తల్లిగా, భక్తి కలిగిన తండ్రి తల్లిగా ఉంటూ మన పిల్లలను భక్తి కలిగినటువంటి పిల్లలుగా పెంచాలని క్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో నుండి ఒక మంచి పాఠం మనం నేర్చుకుందాం, దాన్ని అనుసరిద్దాం. మీ అందరికి కూడా హృదయపూర్వకమైన వందనాలు.